గత నెల ముప్పై ఒకటినైతే మంత్రి అజారుద్దీన్ అయితే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఏదైతే మంత్రి అజారుద్దీన్ కి సంబంధించి ఒక మాజీ క్రీడాకారుడు, ఎవరైతే మాజీ క్రికెటర్ మరియు దానికి సంబంధించి క్రికెట్ లో చాలా అవగాహన ఉన్న వ్యక్తి అని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి మనం చాలా వరకు ఆ మంత్రి ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ ఏ శాఖలు ఇస్తారు, ఏ బాధ్యతలు స్వీకరిస్తారు అనేది ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. గత ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణ పాలిటిక్స్ లో ఇప్పటికీ అసలు ఇది ఒక ఉత్కంఠకరమైన విషయం అని కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా మార్పులు జరిగినాయని చెప్పుకోవచ్చు. మరి దీనికి సంబంధించి ముఖ్యంగా అజారుద్దీన్ అనేది ప్రమాణ స్వీకారం చేయడం అయితే చాలా ఆశ్చర్యకరంగా ఉందని కూడా చాలా వరకు ప్రతిపక్షాలు విమర్శించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దీనికి సంబంధించి కూడా చాలా వరకు విమర్శలు వచ్చినప్పటికీ కూడా మంత్రి అజారుద్దీన్ తన పని తను చేసుకుంటూ బాధ్యతలు స్వీకరించే టైంకి ఆ దగ్గర అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ రోజు అనగా ఆ గత గంట ముందు అయితే ఆ గాంధీ భవన్ నుంచి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే బయటకు రావడం జరిగింది. సో అధిష్టానం అయితే మంత్రి అజారుద్దీన్ కి ఆ ఏదైతే మైనారిటీ వెల్ఫేర్ ఏదైతే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కి సంబంధించి ఏదైతే తన బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో ప్రెసిడెంట్ అయితే ఈ శాఖ మైనారిటీ వెల్ఫేర్ శాఖ అనేది అజారుద్దీన్ కి ఇస్తా ఇస్తున్నట్టయితే ఆ గాంధీ భవన్ లో ఆ కాంగ్రెస్ అధిష్టానం అయితే తెలిపడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి, ఇంకా దీంతో పాటు కూడా చాలా వరకు కొన్ని ఆ నిర్ణయాలు అయితే కూడా వచ్చాయని కూడా తెలుస్తుంది. కేవలం వెల్ఫేరే కాకుండా ఏదైతే మైనారిటీ వెల్ఫేరే కాకుండా ఆ పబ్లిక్ ఎంటర్ ఎంటర్ప్రైజెస్ కి సంబంధించి చాలా వరకు అవి కూడా ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అండ్ మోరెవర్ దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్ళిన పరిస్థితికి అయితే ఇటు మైనారిటీ వెల్ఫేర్ కావచ్చు, లేకపోతే పబ్లిక్ ఎంటర్ప్రైనర్ ఎంటర్ప్రైనర్స్ కావచ్చు. సో వీటికి రెండింటికి సంబంధించి ఆ ఈ రెండు శాఖలు అయితే ఖచ్చితంగా అజారుద్దీన్ కి ఇవ్వాల్సిందిగా అధిష్టానం అయితే నిర్ణయం తీసుకుంది. మరి చూడాలి, ఆ తర్వాత కాసేపటి క్రితం అయితే ఆ చాలా వరకు ఆ ఆరోపణలు వచ్చాయి. అసలు ఎందుకు ఆ పార్టీ తరపు నుంచి ఇంకా ఎవరిని చేయలేదు, అసలు ఎందుకు ఇస్తున్నారు అని చెప్పేసి అయితే కొన్ని విమర్శలు ప్రతిపక్షాల నుంచి వచ్చిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రమాణ స్వీకారం ముప్పై ఒకటి జరిగిన తర్వాత ఆ ఆ రోజు నుంచి ఇప్పటిదాకా అయితే చాలా వరకు ప్రతిపక్షాల నుంచి విమర్శలు కావచ్చు, లేకపోతే అలిగేషన్స్ అయితే చాలా వరకు రావడం జరిగింది. ఎందుకంటే ఒక మాజీ క్రికెటర్ అయి ఉండి అసలు రాజకీయంలో అవగాహన లేని వ్యక్తి అని చెప్పేసి అయితే అటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, చాలా వరకు ఆ కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి కూడా చాలా వరకు కొన్ని విమర్శలు వచ్చిన నేపథ్యంలో కూడా అజారుద్దీన్ కి మంత్రి ప్రమాణ స్వీకారం చేయించారు గవర్నర్. సార్ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చాలా వరకు ఆయనకు తెలిసి కూడా ఆయన ఇవన్నీ సిచ్యువేషన్స్ ఫేస్ చేసి అక్కడ ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళ సహకారంతోనే ఈ రోజు అజారుద్దీన్ అయితే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ రెండు శాఖలు ఏవైతే ఇటు మైనారిటీ వెల్ఫేర్ మరియు ఇటు పబ్లిక్ ఎంటర్టైన్మెంట్స్ ఇవి రెండింటికి సంబంధించి అయితే ఈ రెండు శాఖలను అజారుద్దీన్ కి కేటాయించాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. మరి చూడాలి ఆ తర్వాత ఏదైతే గంట తర్వాత అసలు తెలుస్తుంది. సచివాలయంకి అయితే ఆయన రానున్న సమయం అయితే మరి కాసేపట్లో దగ్గర ఉందని చెప్పొచ్చు. సో సెక్రటరియట్ కి వచ్చాక ఆయన బాధ్యతలైనా స్వీకరిస్తారా లేకపోతే ఇంకేదైనా సంబంధించి శాఖలు ఏమైనా కేటాయిస్తారా అనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. చాలా వరకు అజారుద్దీన్ ని ఒక క్రీడాకారుడు కావచ్చు, ఒక మాజీ క్రికెటర్ కాబట్టి క్రీడా శాఖనే ఇస్తారు అని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా అధిష్టానం మాత్రం మైనారిటీ ఏదైతే ముస్లిం వాళ్ళ గురించి ఆలోచించుకొని వాళ్ళని దృష్టి పెట్టి వాళ్ళ కోసం ముస్లిం సోదరి సోదరు మనుల కోసం అయితే ఆ వాళ్ళ గురించి దృష్టిలో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు మైనారిటీ వెల్ఫేర్ శాఖ అనేది ఏదైతే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చేతుల్లోంచి బాధ్యతలు స్వీకరించిన అవసరం ఈ రోజు ఉందని చెప్పేసి అయితే కాంగ్రెస్ అధిష్టానం ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు అన్న పరిస్థితి. And moreover public entertainments enterprises అంటే ఇటు చాలా వరకు ప్రజలు అంటే ఎస్టీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, లేకపోతే చాలా కుల మతకు సంబంధించిన ఇదొక మేజర్ థింగ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక విద్యావేత్త దట్టు ఒక మాజీ క్రికెటర్ అయినప్పటికీ కూడా ఇవి రెండు శాఖలు ఇస్తే ఆయన ఖచ్చితంగా ఆ బాధ్యతలు స్వీకరించి ప్రజల పట్ల చాలా అభివృద్ధి చేస్తారనే ఒక అంశాన్ని ఆలోచించి అధిష్టానం ఇస్తుందని చెప్పేసి అయితే కొంతమంది కార్యకర్తలు కావచ్చు, లేకపోతే నాయకులు అయితే రాజకీయ నాయకులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి చెందిన రాజకీయాలు అయితే తెలియజేయడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి ఆ సెక్రటరియట్ లో ఆయన ఏ బాధ్యతలు స్వీకరిస్తారు అనేది కూడా తెలియాల్సి ఉంది. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి ఖచ్చితంగా ninety nine point nine percent కూడా ఈ రెండు శాఖలే ఇస్తారని చెప్పేసి అయితే కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. వీడియో ప్రవీణ్ తో శ్వేతంగంధర్, Hit T V, Gandhi Bhavan.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.